అటువైపు నడుస్తూ వస్తోంది ఒక 30 ఏళ్ల స్త్రీ. కలలో నడిచి వస్తున్నట్లు వస్తోంది తను. ఆ అమ్మాయి ఒంటి మీద స్పృహ ఉన్నట్లు లేదు. చివరికి ఆ అమ్మాయి ఒంటి మీద నూలు పోగు కూడా లేదు. పూర్తిగా నగ్నంగా ఉంది తను. తన ఒంటి మీద బట్టలు లేనందుకు ఏమాత్రం సిగ్గుపడుతున్నట్లు కూడా లేదు ఆ అమ్మాయి. పైగా నాకెందుకు సిగ్గు, నన్ను ఈ స్థితికి తెచ్చిన ఈ లోకమే సిగ్గుపడాలి అన్నట్లు నిస్సిగ్గుగా నడిచి వస్తోంది. ఇంకా చెప్పాలంటే తనసలు ఈ లోకంలో మనిషిలాగానే లేదు. ఆ ఆడకూతురిని అలాంటి స్థితిలో చూడగానే గుండె నీరైపోయినట్లు అయింది రాజాకి. ఒక్క నిమిషం అని మీనాక్షితో చెప్పి గబగబా తన షర్టు విప్పేసి త్వర త్వరగా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు రాజా. అమ్మా, ఈ షర్టు వేసుకో అన్నాడు. అతను మాట్లాడుతున్న దానిలో ఏ ఒక్క మాట తనకి అర్థం కానట్లు నిర్లిప్తంగా చూస్తూ ఇంకో అడుగు ముందుకు వేసింది ఆమె. అలా ఆమె ఒక్క అడుగు ముందుకు వేయగానే స్ట్రీట్ లైట్ వెలుతురు ఆమె మొహం మీద పడింది. ఆమె మొహంలోకి చూశాడు రాజా. తక్షణం కంచితో తనని ఎవరో కొట్టినట్లుగా ఉలిక్కిపడ్డాడు. ఆమె మొహం మీద ఆమె పుట్టుకనే శపిస్తున్న బీజాక్షరాలలాగా 4 అక్షరాలు పచ్చబొట్టు పొడిచి ఉన్నాయి. ఇది దొంగ. కళ్ళు ఆర్పకుండా నిశ్చేష్టుడై అలాగే చూస్తూ ఉండిపోయాడు రాజా. అతని మనసు మాత్రం కలవరిస్తోంది. ఇది దొంగ, ఇది దొంగ, ఇది దొంగ. ఎవరు అలా ఆ పచ్చబొట్టు ఆమె మొహం మీద పొడిచింది? ఎవరు ఆమెకి శాశ్వతంగా దొంగ అని అలాంటి ముద్ర వేసింది? ఎవరా మృగం? అంత ఘోరాపరాధం ఏమి చేసిందిమే? రాజా అలా కొయ్యబారిపోయి చూస్తుండగానే సరోజా అని వినపడింది ఒక గొంతు. చటుక్కున తిరిగి చూశాడు రాజా. అక్కడ లైటు స్తంభం క్రీనీడలో ముడుచుకుని కూర్చుని ఉన్న ఒక గుడ్డి బిచ్చగాడు. తెల్లటి గెడ్డం, గళ్ళలుంగి, టోపీ. చూడగానే ముస్లిం అనిపించేట్టు ఉన్నాడు. సరోజా అన్నాడు ఆ బిచ్చగాడు మళ్ళీ. తను ఈ లోకంలోనే లేనట్లు శూన్య దృక్కులతో కదిలి వెళ్ళిపోబోతున్న ఆ నగ్నంగా ఉన్న స్త్రీ ఈ లోకంలో తను ఇంకా గుర్తుపట్టగలిగేది ఆ ఒక్క కంఠస్వరాన్నే అన్నట్లు చటుక్కున ఆగిపోయింది. నెమ్మదిగా తల తిప్పి శూన్య దృక్కులతోనే ఆ స్వరం వినవచ్చిన దిక్కువైపు చూసింది. అన్నం తిన్నావా బేటీ అన్నాడు బిచ్చగాడు ఆమెతో ఆర్ద్రంగా. ఆ ప్రశ్న ఆమె మనసుకు ఎక్కినట్లు లేదు. జవాబు చెప్పకుండా స్తబ్దంగా నిలబడిపోయింది.
అంతలోనే ఆ గుడ్డి బిచ్చగాడు అక్కడ సరోజే కాక ఇంకెవరో మనుషులు కూడా ఉన్నారని గ్రహించాడు. ఎవరది అన్నాడు కోపంగా. ఆ పిల్ల మీద చెయ్యి వేశావంటే కాళ్ళిరగ్గొడతా, దయలేదుట్రా, మీరు మనుషులు కారు. రాజా తనే బలవంతంగా తన షర్టుని ఆమె భుజాల మీద కప్పాడు. తర్వాత మృదువుగా ఆమె చేతిని పట్టుకుని నడిపిస్తూ బిచ్చగాడి దగ్గరికి తీసుకెళ్లాడు. ఇదిగో, నీ పేరేమిటి అన్నాడు. నా పేరెందుకు బాబూ, నేనొక బిచ్చగాన్ని. బిచ్చగాళ్ళు కూడా మనుషులే కదా. నేను మనిషిగా బ్రతికిన రోజుల్లో నన్ను మస్తాన్ అనేవాళ్ళు. మస్తాన్ మియా, ఈ అమ్మాయి ఎవరు? పచ్చబొట్టు కనబడట్లా, అదొక దొంగ అన్నాడు మస్తాన్ కసిగా. కనబడని ఈ లోకం మీద పేరుకుపోయి ఉన్న కసి అంతా ఆ గొంతులో వినపడుతోంది. దొంగలకి పేరు ఊరు ఉండదా అన్నాడు రాజా మృదువుగా. చెప్పు, ఏం దొంగతనం చేసింది ఈమె? రాజా గొంతులోని మార్దవం, నిజాయితీ మస్తానికి అర్థమైనట్లున్నాయి. కొంతసేపు మౌనంగా ఉండిపోయి తర్వాత చెప్పడం మొదలెట్టాడు మస్తాన్. ఈ సరోజ కూడా నాలాగే ఒక బిచ్చగత్తె. బిచ్చగత్తె కాకముందు బాగానే బతికింది సరోజ. తండ్రి లేడు. అయినా తల్లి అష్ట కష్టాలు పడి సరోజకి పెళ్లి చేసింది. ఆ తర్వాత ఆమె మంచం పట్టింది. సరోజ మీద కొత్త మోజు తీరాక ఆమె మొగుడు మరింత కట్నం తెమ్మని వేధించి తన్ని తగలేశాడు. రోగంతో ఆమె తల్లి చనిపోయింది. తనని సంవత్సరం దాటని తన కొడుకుని బ్రతికించుకోవడానికి గాను తన తల్లి పనిచేసిన ఇళ్లల్లోనే తను కూడా కుదురుకుంది సరోజ. కానీ ఆడదానికి వయసు ఒక శాపం గదా. వంటలు రుచిగా చేసి పెట్టేది కానీ ఆ ఇళ్లల్లో మగాళ్ళ ఇంకో ఆకలి తీర్చడానికి మాత్రం సిద్ధపడలేదు సరోజ. అందుకని ఇళ్లల్లో పనులు మానేసి రోడ్డున పడింది. కూలీ పని దగ్గర నుంచి ఎవరే పని చెప్పినా చేసేది. అయితే ఏ సమస్యని తప్పించుకోవడానికి తను ఇల్లు వదిలి రోడ్డు మీదకి వచ్చేసిందో అది ఇక్కడ తప్పలేదు. ఆమె ఎక్కడ ఏ పని చేస్తున్నా మగాళ్ల కళ్ళన్నీ ఆమె ఒంటి మీద ఉండేవి. మగాళ్ళకి వచ్చే కష్టాలన్నీ ఆడవాళ్ళకి వస్తాయి. కానీ ఆడవాళ్ళకి ఎక్స్ట్రా స్పెషల్ ఈ కష్టం ఇంకొకటి పెట్టాడు దేవుడు. తనని తాను రక్షించుకోవడం కోసం, అడ్డాలలో ఉన్న తన బిడ్డని బతికించుకోవడం కోసం ఒళ్ళు దాచుకోకుండా శ్రమపడేది సరోజ. కానీ ఒళ్ళు అమ్ముకోవడానికి ఇష్టపడలేదు. ఆమె అందుకు ఒప్పుకోకపోవడం వల్ల మగలోకమంతా ఆమె పైన కక్ష కట్టినట్లు ప్రవర్తించేది. ఎవరూ ఆమెకి ఇవ్వవలసిన డబ్బులు సరిగ్గా ఇచ్చేవాళ్ళు కాదు. పని కూడా ఒకరోజు దొరికేది, ఒకరోజు దొరికేది కాదు. అలా ఉండగా ఒక దుర్దినాన ఆ రోజున ఆమెకు పని దొరకలేదు. అంతకు ముందు రోజున కూడా అంతే. చేతుల్లో బిడ్డ ఆకలికి ఓర్చుకోలేక నిలవనివ్వకుండా ఏడుస్తున్నాడు. చివరికి చాలామంది ఈసడించుకున్న పుష్టిగా ఉన్న ఆమె ఒంటిని ఇంకొద్ది క్షణాలు చూడవచ్చునన్న ఆశతో కొద్దిమంది ధర్మాత్ములు మాత్రం చిల్లర డబ్బులు చేతిలో పడేశారు ఆమె చేతిని తాకుతూ. ఆ రోడ్డు మీదే ఒక పాల దుకాణం ఉంది. ఆ దుకాణం ముందే పెద్ద డేగిసాలో పాలు మరుగుతూ మీగడ కట్టి ఉన్నాయి. బిచ్చమెత్తుకున్న కాసిని డబ్బులతో కొద్దిగా పాలు కొన్నది సరోజ. పాల దుకాణం వాడికి సరోజ మీద ఎప్పటి నుంచో కన్ను. ఎన్నో విధాలా ట్రై చేశాడు. సరోజ లొంగలేదు. ఇవాళ కొడుకు ఆకలి చూడలేక సరోజ అడుక్కోవడానికి కూడా సిద్ధపడ్డం అతను హుషారుగా గమనిస్తూనే ఉన్నాడు. ఇంకాస్త దిగజారితే చాలు సరోజ తన కాళ్ల దగ్గరికి వచ్చేస్తుందని అతనికి తెలుసు. అందుకని కొట్లోనే తనకి అసిస్టెంట్గా ఉండే కుర్రాడికేసి చూసి ఏదో సైగ చేశాడు. సైగని అందుకున్న ఆ 14 ఏళ్ల కుర్రాడు ఉత్సాహంగా లేచి బయటికి వచ్చేసి అదాటుగా తగిలినట్లుగా సరోజకి తగిలాడు. సరోజ చేతిలో రేకు డబ్బా ఉంది. అందులో పోయించుకుంది పాలు. ఊదుతూ చల్లార్చి పిల్లాడి నోటికి అందించబోతోంది. ఈలోగా వచ్చి తగిలాడు కుర్రాడు. డబ్బా కింద పడిపోయింది. పాలు దొర్లిపోయాయి. అయ్యయ్యో, రూపాయిన్నర పాలు నేలపాలే అన్నాడు పాల దుకాణం వాడు కోరగా నవ్వుతూ. అతన్ని దహించేస్తున్నట్లుగా చూసింది సరోజ. అతని నాటకం ఆమెకు అర్థమవుతూనే ఉంది. నవ్వుకుంటూ ఇంకో కస్టమర్ వైపు తిరిగాడు దుకాణం వాడు. ఒక్క క్షణంలో ఒక నిర్ణయానికి వచ్చేసింది సరోజ. చటుక్కున డబ్బాని డేగిసాలో ముంచేసి అందినన్ని పాలు తీసుకుని జనంలో కలిసిపోవడానికి ప్రయత్నించింది. కానీ షాపు ఓనరు చూడనే చూశాడు. దొంగ దొంగ దొంగ, అరేరే దాన్ని పట్టుకోనరా అని రంకె పెట్టాడు. షాపు అసిస్టెంటు రేచుక్కలా పరిగెత్తి సరోజ పైట పట్టుకుని ఆపేశాడు. ఆ సందడిలో పాలు కాస్త మళ్ళీ నేలపాలైపోయాయి. ఆ రోడ్డు మీద ఉండే షాపుల వాళ్ళకి వాళ్ళల్లో వాళ్ళకి ఎన్నెన్నో లుకలుకలున్నాయి. కానీ అవసరం వచ్చినప్పుడు మాత్రం అందరూ ఒక్కటైపోతారు. అందరూ చూస్తుండగానే పట్టపగలే దొంగతనం చేయడానికి నీకెన్ని గుండెలే అన్నాడు పాల దుకాణం వాడు ఆక్రోశంగా. గింజుకోవడంలో సరోజ చీర సగం చిరిగిపోయింది. నా కొడుకేడి, నా కొడుకేడి అంటోంది రొప్పుతూ. ఆ సందట్లో సరోజ కొడుకుని చంకన ఇరికించుకుని పారిపోయాడు కొట్లాటల కోటిగాడు. పిల్లల్ని ఎత్తుకెళ్ళి బిచ్చగాళ్ల గ్యాంగులకి అమ్మేయడంలో వాడు ఎక్స్పర్ట్. అయ్యో నా కొడుకు, అమ్మో నా కొడుకు, నా కొడుకు నాకిచ్చేయండి అంటోంది సరోజ విహ్వలంగా. కాని వినిపించుకునేవాడేడి? అరుపులు, కేకలు, ఉత్సాహం, ఈలల మధ్య ఆమెని పోలీస్ స్టేషన్కి లాక్కెళ్లారు.
అప్పటికే అంతకు కొద్ది రోజుల ముందు నుంచి ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాలు బాగా ఎక్కువైపోయాయిట. దొరికిన దొంగకి అక్కడికక్కడే బుద్ధి చెప్పదలుచుకున్నారు పోలీసులు. సరోజకి కాళ్ళు చేతులు కట్టేశారు, కింద పడేశారు. గిట్టలకి నాడాలు కొట్టడానికి పశువుని కాళ్ళు కట్టి పడేస్తారే అలాగా. ఆ తర్వాత పచ్చబొట్టు పొడిచేవాడిని పిలిపించి సరోజ మొహం మీద ఇది దొంగ అని పచ్చబొట్టు పొడిపించారు, జనం తెలుసుకుని జాగ్రత్తగా ఉండడానికి. ఆ షాక్లో మతి చలించిపోయింది సరోజకి అన్నాడు మస్తాన్. అప్పటిదాకా ఒళ్ళంతా చెవులు చేసుకుని వింటున్న రాజాకి గమనంలోకి వచ్చింది తన ఒళ్ళు నిలువెల్లా వణికిపోతోందని. మాట్లాడబోతే గొంతు కూడా వణుకుతోంది. వణుకుతున్న గొంతుతోనే అడిగాడు రాజా, సరోజకి అంతటి పరాభవం జరుగుతుంటే అడ్డం పడ్డవాడు ఒక్కడూ లేకపోయాడా? లేకేం, ఒకతను అడ్డం పడ్డాడు అన్నాడు మస్తాన్. ఎవరు అన్నాడు రాజా. అదే పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న ఒక కానిస్టేబుల్. అప్పుడేమైంది? ఏమవుతుంది? లోకంలో నీతికి ఎదురు తిరిగితే ఏమవుతుంది? సిస్టంలో నుంచి నిన్ను బయటికి నెట్టేస్తారు, అధపాతాళానికి తొక్కేస్తారు. ఆ కానిస్టేబుల్ గతి అంతే అయిందా? ఆహా, సరోజకి జరుగుతున్న అన్యాయానికి అడ్డం పడబోయిన ఆ పోలీసు గతి అంతే అయింది. మస్తాన్ వైపు అనుమానంగా చూస్తూ అడిగాడు రాజా. ఆ పోలీస్ కానిస్టేబుల్ పేరు? మస్తాన్. మస్తాన్ అన్నాడు మస్తాన్. నేనే ఆ పోలీస్ కానిస్టేబుల్ని. నేను గుడ్డివాడినెట్లా అయ్యానని అడక్కు, అదంతా వేరే కదా. చటుక్కున మస్తాన్ పక్కన కూలబడిపోయాడు. అతని చేతిని పట్టుకున్నాడు రాజా. మస్తాన్ మియా, నువ్వు దయగల తండ్రిలాగా ఉన్నావు. నీకు నేను తోడుగా ఉంటాను. నువ్వు ఈమెను పోషించు, నేను నిన్ను పోషిస్తాను. ఏమంటావు? అదోలా నవ్వాడు మస్తాన్. ఒకరోజు పెడతావు, 2 రోజులు పెడతావు, జీవితాంతం ఇద్దరు మనుషులని పోషించడం మాటలా బాబూ? దేవుడి దయవల్ల నాకు ఆ సమస్య లేదు. ఇదిగో అని కొంత డబ్బు తీసి మస్తాన్ చేతిలో పెట్టాడు రాజా. ఎప్పుడు అవసరం ఉన్నా నా దగ్గరికి వచ్చేయాలి సుమా, మనమందరం ఒకటి అన్నాడు ఆర్ద్రంగా. మస్తాన్ వారించబోతుంటే ఇంకా వినిపించుకోకుండా త్వర త్వరగా వచ్చేసి కారులో స్టీరింగ్ ముందు కూర్చున్నాడు రాజా. అప్పటిదాకా ప్రతిమలాగా నిలబడిపోయి ఇదంతా చూస్తున్న మీనాక్షిలో కూడా చలనం వచ్చింది. తను కూడా వచ్చి రాజా పక్కన కూలబడిపోయింది. ర్యాష్గా కారు స్టార్ట్ చేశాడు రాజా. తన టెన్షన్ అంతా డ్రైవింగ్లోనే చూపిస్తున్నట్లు అతి స్పీడ్గా కారుని ముందుకి ఉరికించాడు. స్పీడోమీటర్లో ముళ్ళు వెర్రెత్తినట్లు తిరిగిపోతుంది. 40, 50, 60, 70, 80, 90, 100.
స్పీడు ఎక్కువ అంది మీనాక్షి తడబడుతూ. అతని వాలకం చూస్తుంటే ఆమెకి భయం వేస్తోంది. స్పీడు మరింత పెంచాడు Raja. Please control yourself అంది మీనాక్షి మళ్ళీ. సడన్ బ్రేక్తో కారు ఆపాడు రాజా. ఉన్నట్లుండి స్టీరింగ్ మీద తల వాల్చేశాడు. మిస్టర్ రాజా, ఏమైంది అంది మీనాక్షి సంకోచంగా. అతను విని వినబడనట్లు ఏదో గొనుక్కుంటున్నాడు. హఠాత్తుగా అతని గొంతు పెద్దదైంది. పిల్లాడి కోసం గుక్కెడు పాలు తీసుకుంటే అది దొంగతనమా? మరి ఆ లెక్కన దేశాన్ని దోచుకు తింటున్న వాళ్ళని ఏమనాలి? బోఫోర్స్ భోక్తల బండారం బయటపడలేదు. వేల కోట్లు స్వాహా చేసిన హర్షద్ మెహతా బాగానే ఉన్నాడు. కుటీరాల పేరుతో కబ్జాలు చేసిన వాళ్ళు రాజయోగాలు అనుభవిస్తున్నారు. గుక్కెడు పాలు, పసిబిడ్డ ఆకలి తీర్చడానికి గుక్కెడు పాలు దొంగిలించిన నిర్భాగ్యురాలు ఒక్కతి మాత్రమే ఈ దేశంలో దొంగనా? మగలోకం తనని దోచుకోవడానికి అభ్యంతరం పెట్టినందుకుగాను ఆమె దొంగ అని ముద్ర. అందుకనే ఆమెకి అతి భయంకరమైన శిక్ష. భారతమాతకి బట్టలు ఊడదీసినట్లు లేదు ఈ పిచ్చి తల్లిని చూస్తూ ఉంటే. అయ్యో అయ్యో అయ్యో! ఊపిరి బిగబట్టి చూస్తోంది మీనాక్షి. రాజా మొహం ఆమెకి కనబడ్డం లేదు. కానీ ఆమెకి క్రమంగా అర్థమైంది. అతని వీపు ఎగిరెగిరి పడుతోంది. అంటే భయంగా అతని వైపే చూస్తోంది మీనాక్షి. ఈ రాజా ఏడుస్తున్నాడా? తను చూస్తున్నది నిజమో కాదో ఆమెకి అర్థం కాలేదు. సంకోచంగా చేతిని ముందుకు చాపింది మీనాక్షి. మృదువుగా అతని భుజం మీద తన చేతిని వేసింది. ఊరుకోండి అంది మృదువుగా. మరుక్షణంలో తనేం చేస్తున్నాడో తనకి తెలియకుండానే తన మొహాన్ని ఆమె గుండెల్లో దాచేసుకున్నాడు రాజా. తన అనుమానం నిజమైనందుకు షాక్ అయిపోయింది మీనాక్షి. నిజమే, రాజా మొహం తన గుండెల్లో పెట్టగానే తన పమిట చెంగు తడిసిపోవడం మొదలెట్టింది. ఏం చేస్తున్నాడితను? కొద్ది నిమిషాల క్రితం యమకింకరుల్లాంటి గూండాలని నదురు బెదురు లేకుండా చావగొట్టిన మొనగాడేనా ఇప్పుడు ఒక ఆడపిల్ల కష్టం చూడలేక దుఃఖిస్తున్నాడు? ఇందాక రోడ్డు రోలర్నే ఒడుపుగా పక్కకి నెట్టేయగలిగిన మహాబలశాలేనా ఇప్పుడు ఇలా దేశం కోసం రోదిస్తున్నాడు? ఇంత బలం వెనుక, ఇంతటి సాహసం వెనుక ఇంతటి సుతిమెత్తని మనసా? ఈ క్షణంలో ఇతను అమ్మ గుండెల్లో తలదాచుకున్న పసిపాపడిలాగే ఉన్నాడు. తనకి తెలియకుండానే తన చేతిని రాజా మెడ చుట్టూ వేసి అతన్ని గాఢంగా తన గుండెల్లో పొదుపుకుంది మీనాక్షి. రెండో చేత్తో అతని జుట్టు నిమురుతూ, ఊరుకోండి ప్లీజ్, మీరేదైనా పూనుకుని చెయ్యాలి కానీ ఇలా అధైర్యపడితే ఎలా? ఊరుకోండి, ఏం పర్వాలేదు, everything will be all right, I love you, తెలిసిందా? I love you so much అంది. అలా అంటుంటే మీనాక్షి గొంతు గద్గదికమైంది.
I love you dear, ఊరుకోండి అంది మళ్ళీ. ఆమెకి తెలియకుండానే ఆమె కళ్ళు వర్షించడం మొదలుపెట్టాయి. తన పెదిమలతో అతని నుదుటిని రాస్తూ, ఇక నుంచి మనిద్దరం ఒకటి, కష్టాల్లో సుఖాల్లో కూడా. ఏం అంది. I love you Meena అన్నాడు రాజా. అలా దేశం కోసం దుఃఖిస్తూ వాళ్ళిద్దరూ ఆ క్షణంలో ప్రేమికులైపోయారు తమకి తెలియకుండానే. మరుక్షణంలో షాక్ కొట్టినట్లు అతనికి దూరంగా జరిగిపోయింది మీనాక్షి. అప్పటిదాకా మర్చిపోయిన సంగతి హఠాత్తుగా గుర్తు వచ్చింది ఆమెకి. ఆ విషయం గుర్తు రాగానే కోటి వోల్టుల షాక్ తగిలినట్లు నిలువెల్లా చలించిపోయింది మీనాక్షి. అవును, తను ట్రస్టీ సుందరంతో ఒక ఒప్పందానికి వచ్చింది. ఏమని? తను ఆ సుందరం దగ్గర 5 లక్షలు తీసుకుని ఈ డైమండ్ రాజాతో ప్రేమ నటిస్తానని, రాజాని తనతో తీవ్రమైన ప్రేమలో పడేలా చేసి తనకి దాసోహం చేసుకుంటానని. అలా తనతో ప్రేమలో పడ్డ డైమండ్ రాజా నాకు 10,000 కోట్ల ఆస్తి అక్కర్లేదు, ఈ అమ్మాయి కావాలి అనేటంత స్థితికి తెస్తానని. కానీ జరిగిందేమిటి? డైమండ్ రాజాతో ప్రేమ నటించి అతన్ని తన పాదాక్రాంతుడిగా చేసుకునే ప్రయత్నం మొదలెట్టి పూర్తిగా ఒక గంట గడిచి గడవకముందే తనే అతనితో అతి తీవ్రమైన ప్రేమలో పడిపోయింది. ఎంతటి విచిత్రమైన పరిస్థితి ఇది! ఎంతటి విచిత్రమైన పరిస్థితి ఇది! ఇది అసలు కన్ను మూసి తెరిచేటంతలోనే ఎలా జరిగిపోయింది? 11 గంటల ప్రాంతంలో డైమండ్ రాజా డాన్స్ చేస్తున్న తన దగ్గరికి వచ్చాడు. 100 రూపాయల కట్ట ఇవ్వబోయాడు. ఆ డబ్బు తను తీసుకోలేదు. అదే క్షణంలో అతనంటే అదో విధమైన అలర్జీ మొదలైంది తనకి. సరిగ్గా 11 గంటల ప్రాంతంలో అతని మీద తనకి ఉన్న ఏకైక భావం అలర్జీ, అసహ్యం, అసహ్యం. అతనంటే, అతని డబ్బంటే కూడా. 11:10 డైమండ్ రాజా మల్హోత్రాకి వార్నింగ్ ఇస్తూ అతని పన్ను రాలగొట్టాడు. 11:20 ట్రస్టీ సుందరం తనకి 5 లక్షల ఆఫర్ ఇచ్చి డైమండ్ రాజాతో ప్రేమ నటించమన్నాడు. 11:30 తను సుందరంతో ఒక అగ్రిమెంట్కి వచ్చి ప్రేమ నాటకానికి నాంది పలికింది. 11:40 తను డైమండ్ రాజా కారులో ఉంది. 11:45 దేశ్ పాండే గ్యాంగ్ రావడం, డైమండ్ రాజా వాళ్ళకి బుద్ధి చెప్పడం. 11:50 ఇది దొంగ అన్న పచ్చబొట్టు నుదుట ఉన్న సరోజ నగ్నంగా తమకి కనపడ్డం. ఆ తర్వాత 11:59 డైమండ్ రాజా తన గుండెల్లో తల పెట్టుకుని దుఃఖించడం. తను అతని మంచితనానికి దాసురాలైపోయి తనకు తెలియకుండానే ఈ ప్రపంచంలో ఇంతకు ముందు లేదు సుమా అన్నంత తీవ్రమైన ప్రేమలో పడిపోవడం. దేవుడి లీల అంటే ఇదేనా?
ఒకే ఒక్క గంటలో అతని పట్ల ఏహ్యభావం కలగడం, అతని పట్ల కసితో నాటకమాడబోవడం, అతని పట్ల వైముఖ్యం తగ్గి న్యూట్రల్గా అయిపోవడం, అతనితో అతి తీవ్రమైన ప్రేమలో పడిపోవడం, అతనికి తను నిజంగా దగ్గరవుతే అతను అపారమైన ఆస్తిపాస్తులకి దూరమైపోతాడని గ్రహించి అతనికి తనే దూరమైపోవడానికి నిశ్చయించుకోవడం, తన ప్రేమ చరిత్ర గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి ఎక్కవలసిన ఒక దౌర్భాగ్యపు విశేషం కాదు, అతి తక్కువ కాలంలో వర్ధిల్లిన ప్రేమ అని మీనాక్షి కన్నుల వెంట అశ్రువులు ధారాపాతంగా వర్షిస్తూ ఉండడం చూసిన డైమండ్ రాజా జంకుగా అడిగాడు, మీనాక్షి, నా వల్ల తప్పు జరిగి ఉంటే క్షమించు, కారు ఆపండి అంది Meenakshi. Please excuse me Meenakshi, నేనేం చేస్తున్నానో నాకే తెలియలేదు. ఆర్తిగా మీ గుండెల్లో తలదాచుకున్నానే తప్ప వేరే తప్పు ఉద్దేశంతో కాదు. కారు ఆపండి అంది మీనాక్షి మళ్ళీ. మీ ఇంటి దగ్గర దింపుతాను అన్నాడు రాజా. అవసరం లేదు నిట్టూర్చి కారు ఆపాడు రాజా. మీరు వెళ్ళిపోయే ముందు మీతో ఒక విషయం చెప్పవచ్చునా మీనాక్షి అన్నాడు మృదువుగా. వినిపించుకోకుండా త్వర త్వరగా కారు దిగింది మీనాక్షి. అతను చెప్పబోయేదేమిటో అతను చెప్పకముందే తెలుసు ఆ అమ్మాయికి. I love you Meenakshi, I love you, I love you so much అన్నాడు రాజా సిన్సియర్గా. అప్పటికే త్వర త్వరగా అడుగులు వేస్తూ అతనికి దూరమైపోతోంది మీనాక్షి. ఆమెని అనుసరిస్తూ తను కూడా కారు దిగబోయాడు రాజా. కానీ అంతలోనే అతనికి ఆమె తాలూకు ఆత్మగౌరవము, స్థిరచిత్తము గుర్తు వచ్చి నిస్పృహగా కారు ఎక్కి స్టార్ట్ చేశాడు. కారు దూరమైపోయిన తర్వాత ఒక్కసారిగా వెనక్కి తిరిగి కారు వెళ్ళిన వైపు చూసింది Meenakshi. I too love you Raja dear, కానీ ఏం లాభం, ఎప్పటికీ కలవని పట్టాల్లాంటి జీవితాలు మనవి, సమాంతర రేఖలు, నన్ను మర్చిపో ప్లీజ్ అనుకుంది మనసులోనే. ఆమె పెదవులు వణుకుతున్నాయి. అప్పుడు కనపడింది ఆమెకి ఒక telephone booth. STD local calls facility కూడా ఉంది అక్కడ. గ్లాస్ క్యాబిన్లోకి వెళ్ళి తలుపులు వేసుకుంది Meenakshi. Trustee Sundaram number dial చేసింది. కలత నిద్రలో లేచిన గొరిల్లాలాగా పలికాడు సుందరం. అల్లో, సుందరం గారా? అవును, నేను మీనాక్షిని. నేను ఈ నాటకం ఇంకా ఆడట్లేదు అంది మీనాక్షి. కోపంగా ముక్కుతో బర్రుమని శబ్దం చేశాడు సుందరం. వేషాలేస్తున్నావా? 5 లక్షలు అడ్వాన్స్ తీసుకున్నావన్న సంగతి మర్చిపోకు. అందుకే ఫోన్ చేస్తున్నాను. రేపొద్దున్నే మా ఇంటికి వచ్చి మీ 5 లక్షలు పట్టుకెళ్ళిపోండి.
నీకు డబ్బు విలువ బొత్తిగా తెలియనట్లుందే, కానీ మానవత్వం విలువ పూర్తిగా తెలిసింది అంది మీనాక్షి. నీ కర్మ అన్నాడు సుందరం. కాదు, నా అదృష్టం అంది మీనాక్షి. నీలో హఠాత్తుగా వచ్చిన ఇంత పెద్ద మార్పుకి కారణం తెలుసుకోవచ్చా? పెద్దోళ్లతో వ్యవహారం అని భయపడ్డావా ఏమిటి అన్నాడు సుందరం. నేను అతన్ని త్రికరణ శుద్ధిగా ప్రేమిస్తున్నాను అందుకని అంది మీనాక్షి నిజాయితీగా. అయితే ఇంకేం, రోగి కోరింది వైద్యుడు చెప్పింది ఒకే పథ్యమన్నట్లు ఇంకా ఇద్దరూ లవ్వాడేసుకుంటూ చెట్టాపట్టాలు వేసుకుని పార్కుల్లో పరిగెత్తి డ్యూయెట్లు పాడుకుని ఆ తర్వాత పెళ్లి చేసుకుని శుభం కార్డులేసుకోవచ్చుగా. ఏం తెలియనట్లు మాట్లాడకండి. నన్ను పెళ్లి చేసుకుంటే అతని ఆస్తి పోతుంది, అది నాకు దక్కుతుంది. అందుకే నేను ఈ నిర్ణయానికి వచ్చాను. రాజా ఆస్తి రాజాకే దక్కాలి, గోతికాడ నక్కలకి గుంట దగ్గర కుక్కలకి దక్కకూడదు. అందుకనే అతనికి దూరంగా ఉండదలుచుకున్నాను నేను అంది మీనాక్షి స్థిరంగా. బాగా ఆలోచించుకో, ఇక ఆలోచించేదేమీ లేదు అని పెద్దగా చప్పుడు వచ్చేటట్లు ఫోన్ పెట్టేసింది మీనాక్షి. కాల్కి డబ్బులు పే చేసి బయటికి వచ్చింది. ఒక 100 గజాల దూరం నడిచింది. ఒక చీకటి సందులోకి మళ్ళింది. అప్పుడు అప్పటిదాకా తొక్కిపెట్టి ఉంచిన దుఃఖం ఒక్కసారిగా పైకి తన్నుకురాగా వివసురాలై రోదిస్తూ ఒక లైటు స్తంభానికి ఆనుకుని నిలబడిపోయింది మీనాక్షి. అలా రోదిస్తూ ఉండగానే ఆమెకి స్పృహ తప్పింది. అలా అర్ధరాత్రి ఆ చీకటి సందులో ఫెయింట్ అయిపోయి విరుచుకు పడిపోయింది మీనాక్షి.